సినిమా ఇప్పుడు గ్లోబల్ సినిమా అవుతుందని ఏపీ ఉప ముఖ్యమంత్రి సినీ నటుడు పవన్ కళ్యాణ్ అన్నారు ఢిల్లీ పర్యటనలో భాగంగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా కార్యాలయాన్ని సందర్శించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ని చూస్తే మినీ చెప్పారు తనకు నటన నేర్పిన సత్యానంద్ గురించి గొప్పగా చెప్పేవారని గుర్తు చేసుకున్నారు కళలు లేకపోతే సమాజంలో హింస ప్రబలుతుందని వ్యాఖ్యానించారు ఏపీలో ఎస్ ఎస్డి క్యాంపస్ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నామన్నారు క్యాంపస్ ఏర్పాటుపై సీఎం చంద్రబాబుతో చర్చిస్తానని తెలిపారు భరత్ముని ఇది వాక్యం చదివితే కళారంగం కానీ నాటక రంగం కానీ ఇదికైనా ఒక సైకలాజికల్ థెరపీ కూడా వస్తుంది అంటే ఆర్ట్ లేకపోతే సొసైటీ విచ్చినవి కళ అనేది చాలా చాలా అవసరం అందుకని ఆర్ట్ ఈజ్ వెరీ ఎసెన్షియల్ ఫర్ ద గుడ్ హెల్త్ ఆఫ్ డెమోక్రసీ సో అందుకని దీన్ని జస్ట్ నేను సినిమా పరంగా ఉన్న కాకుండా ఎనీ గుడ్ ఆర్ట్ Any fine arts are very essential for the health of democracy. I think the uh, uh, Indian government, under the leadership of uh, PM Modi is doing an uh, amazing job. And letting the uh, NSD, uh, National School of Drama, as an autonomous body uh, than before. and uh, Introducing Bharat Muni into the, this is the cultural ethos of our nation. Uh, introducing uh, Bharat Muni after uh, post-2014. And that will bring a profound change uh, in the existence of this uh, and running of this institution. You have to really fight it out. It is like a, a IIT. Yeah. And it's all the capacity. Only. And that is an amazing thing. And in different parts of the state, and each state has got only two or three seats. I think two seats. Or one seat, something like that. And the, the entire India is being a mini India. And uh, is, people can interact with each other. డిఫరెంట్ లాంగ్వేజెస్ డిఫరెంట్ కల్చర్స్ బట్ ఆల్ దే ఆల్ థింక్ ఎస్ వన్ యూనిట్ ఆస్ భాగ్ ఐ థింక్ నాకు అది బాగా నచ్చింది ఎన్ఎస్డి నేను యాక్టివ్ నేర్చుకున్నప్పుడు ఇక్కడ చదివిన ఇక్కడ చేసిన సత్యానంద్ గారు కొంత కొంతకాలం ఉన్నారు ఇక్కడ సో ఆయన చెప్తా ఉండాలి ఎన్ఎస్డి గురించి సో నాకు ఆ ప్యాషన్ ఉండేది చిన్నప్పటి నుంచి అండ్ మీరు నేర్చుకున్న ఫార్మేటివ్ యూజ్ నుంచి చెప్పండి ఢిల్లీ వచ్చినప్పుడల్లా బుక్ షాప్ తనకి వస్తాను కొంతమంది హిందీ రైటర్స్ పుస్తకాలు ఉన్న నాటకాలు గురించి చదవటం ఇట్స్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇంతకుముందు ఇక్కడ గతంలో కూడా ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినట్టుంది నేను ఖచ్చితంగా అది పరిశీలిస్తాను అంటే అంటే మనకి తెలుగు సినిమా బుకమా గ్లోబల్ సినిమా అలాగంటే నేనేం నమ్ముతున్నానంటే ఆర్ట్ ఫామ్ ఫస్ట్ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీస్ టు హీల్ ద పీపుల్ అంటే సినిమా లేకపోతే కానీ ఆర్ట్ ఫామ్ లేకపోతే వైలెన్స్ ఆటపాట లేకపోతే వైలెన్స్ వెరీ గుడ్ మనుషులకి ఏంటి అంటే ఆటపాట ఫైన్ ఆర్ట్స్ ఇవన్నీ ఏంటంటే ఇట్ ఇస్ అన్ అవుట్లెట్ ఆఫ్ అవర్ ఇన్నర్ టర్మ్ ఆయిల్ ఇన్నర్ క్రైసిస్ ఇది ఆర్ట్ అనేది ఎప్పుడు దీన్ని బయటకు తీసుకొస్తుంది కానీ మేము ప్రత్యేకించి గ్లోబల్ ఫినామినా మేము అయిపోయింది తెలుగు సినిమా దానికి తగ్గట్టుగా టాలెంట్ కూడా పెరగా కేబిలిటీస్ పెరగాలంటే ఇప్పుడు చూడండి ఎనర్స్టీ ఎక్కడెక్కడో మారుమూలల నుంచి అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ఇంక్లూడింగ్ అసలు తెలంగాణ డబ్బు అంటే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ది స్టూడెంట్స్ అందరూ కూడా ఒక గ్రేట్ బ్యాక్గ్రౌండ్స్ ఆర్థికమైన ఉన్నత స్థితిగత నుంచి వచ్చిన వారు కాదు ఇప్పుడు అంతా అలాగే మనకు కూడా తీసుకురామని చెప్తున్నాను కోర్స్ ఒకటి దానికి కావాల్సిన ల్యాండ్ కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతానని చెప్పాను ఐదు ఇన్వైట్ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఇన్వైట్ చేసి ఒక ఎన్ఎస్డి క్యాంపస్ ఉంటే బాగుంటుంది అలాగే నెంబర్ ఆఫ్ అంటే టాలెంట్ని గ్రూమ్ చేయడం చాలా అవసరం వరకు అనేది